అండి, ఇవాళ సాయంత్రం స్నాక్స్ కిందకి బ్రెడ్ ఆమ్లెట్ వేస్తున్నాను. ఎలా చేస్తానో చూద్దాం రండి. ఈ రెండు గుడ్లు పగలగొట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్, కొంచెం సాల్ట్ వేసుకుందాం. అలాగే ఒక పావు పసుపు సరిపోతుంది. కొంచెం కారం రుచికి సరిపడా. చిన్నపిల్లలకి చేసే పని అయితే కారం కొంచెం తగ్గించుకోండి. అలాగే కొంచెం ధనియాల పొడి, పిల్లలకైతే కారం బదులు మిరియాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. మిరియాల పొడి కొంచెం మిరియాల పొడి కూడా వేస్తున్నాను. విస్కర్తో ఇది బాగా బీట్ చేసేసుకుందాం. ఇది ఎంత బాగా మిక్స్ అయితే బ్రెడ్ ఆమ్లెట్ అంత బాగా ఉంటుంది. అన్నీ బాగా మిక్స్ చేసేయాలి. అయిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద స్టవ్ వెలిగించేసాను. ఇంకా పెనం పెట్టుకుందాం. ఆయిల్ కూడా వేసేసుకుందాం, సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడు మనం కలుపుకున్న ఎగ్ వేసేద్దాము. ఎగ్ మిశ్రమాన్ని ఈవెన్గా అంతా స్ప్రెడ్ అయ్యేటట్టు చేద్దాం. ఇప్పుడు ఈ బ్రెడ్ని కూడా దీని మీద పెట్టేసుకుందాం. అంతే అండి, చాలా సింపుల్. కొంచెం వేగాక ఈ బ్రెడ్ ఇలా వేసేసుకుందాం ఆమ్లెట్ని.
చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఈ సైడ్కి టర్న్ టర్న్ చేసుకుందాం దీన్ని. చూసారా ఎంత బాగా వచ్చిందో. అంతే అండి, ఎంతో ఈజీగా టేస్టీగా బ్రెడ్ ఆమ్లెట్ రెడీ. చాలా బాగుంటుంది. ఒకసారి ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.